Hi everyone, welcome back to Chaithu Magical Vlogs. ఈరోజు వ్లాగ్ స్పెషల్ వచ్చేసి panner butter masala recipe ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియో చూసే ముందు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి దానిపై ప్యాన్ పెట్టేసి దానిలోకి 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని ఇది కాస్త వేడి చేసుకున్నాక ఇందులోకి చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకున్న పన్నీర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇలా వేయించుకున్న పన్నీర్ని తీసి పక్కకు పెట్టేసుకొని ఇదే ప్యాన్లోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకొని ఇందులోకి మసాలా స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి. 3 లవంగాలు, 3 ఇలాచి, ఒక చెక్క వేసుకొని అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 5 ఎండుమిర్చి అలాగే 2 టమాటోస్ను కూడా సన్నగా కట్ చేసి వేసుకొని ఇది కాస్త మగ్గాక ఇందులోకి ఒక 10 క్యాషెస్ కూడా వేసుకోవాలి. ఇది ఒకసారి మిక్స్ చేసుకొని దీనిపై క్యాప్ పెట్టేసి 1 మినిట్ మగ్గించుకోవాలి. 1 మినిట్ తర్వాత క్యాప్ తీసి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఒక 30 సెకండ్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు బటర్ తీసుకోవాలి. ఇందులోకి షాహీ జీరా కొద్దిగా వేసుకొని అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా ఫైన్గా పేస్ట్ చేసిన పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. దీన్ని మంచిగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీనిపై క్యాప్ పెట్టేసి 3 నుంచి 4 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. 4 నిమిషాల తర్వాత చూస్తే ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని దీనిలోకి గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి లమ్స్ లేకుండా. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసిన పన్నీరు, ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కసూరి మేతిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపై క్యాప్ పెట్టేసి మరో 3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి. 3 నిమిషాల తర్వాత క్యాప్ తీసి ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ 1 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసి బటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఇక్కడ స్కిప్ అయిపోయింది, కొత్తిమీరను కూడా వేసేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే panner butter masala curry ready. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఇలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.